ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
jioworld గార్డెన్ ప్రముఖ బిలియనీర్ ముఖేష్ అంబానీ నిర్మించిన ఓ అద్భుతం. ముఖేష్ అంబానీ కుమారుడు ఆకాష్, శ్లోకా మెహతా వివాహ వేడుకలకు jioworld గార్డెన్ వేదిక కావడంతో దానిపై చర్చ జరుగుతూనే ఉంది. ఈ క్రమంలోనే దాని రోజువారీ రెంటు ధర బయటికి రావడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంతకీ దాని అద్దె ఎంత, jioworld గార్డెన్ స్పెషల్ ఏంటో ఓసారి తెలుసుకుందాం. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ నిర్మించారంటే దానికోసం ప్రపంచం మొత్తం మాట్లాడుకోవాల్సిందే. ఇప్పుడు jioworld గార్డెన్ గురించి కూడా అదే జరుగుతుంది. ఆకాష్ వివాహ వేడుకలు తర్వాత దానికోసం విస్తృతంగా చర్చిస్తున్నారు. jioworld గార్డెన్ అందమైన ప్రపంచం, చుట్టూ చెరువులు, మనసుకు ఆహ్లాదం కలిగించే విధంగా పచ్చని చెట్లు, అద్భుతమైన సెట్టింగ్లు, ప్రకృతి రమణీయతతో అలరారే ప్రదేశంగా ప్రతి ఒక్కరిని కట్టిపడేస్తుంది. గార్డెన్ ప్రాంతంలో అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్, హోటల్, 2 luxury malls, theatre, rooftop drive in cinema theatre, వాణిజ్య కార్యాలయాలు, వైఫై కనెక్టివిటీతో సహా అన్ని అవసరమైన సౌకర్యాలు ఉన్నాయి. పార్కింగ్ స్థలంలో ఒకేసారి 2000 కార్లను, ఎస్యూవీలను ఉంచవచ్చు. jioworld గార్డెన్స్ ను అనేక మెగా ఈవెంట్లను నిర్వహించింది. వీటిలో Lakme fashion week, Arijit Singh concert, Ed Sheeran concert, Jio Wonderland లాంటి ఇంకెన్నో ఉన్నాయి. jioworld గార్డెన్ అద్దెకు కూడా అందుబాటులో ఉంది. సామాన్యులు 10 రూపాయలు మాత్రం చెల్లించి దీనిని చూడవచ్చు. కానీ శుభకార్యాలకు రెంటు తీసుకుంటే మాత్రమే భారీగా చెల్లించాల్సిందే. jioworld గార్డెన్ ఇప్పుడు కుబేరులకు వివాహ వేదికగా మారింది. లగ్జరీ ప్రతిష్టకు చిహ్నంగా ఉన్న ఈ గార్డెన్ అద్దె రోజుకు దాదాపు 15 లక్షలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే కార్యక్రమాలు నిర్వహించని రోజుల్లో ప్రజలు నామమాత్రపు రుసుము 10 రూపాయలు చెల్లించి కాంప్లెక్స్ ను సందర్శించవచ్చు. ఇది పశ్చిమ mumbai లో అతిపెద్ద ఓపెన్ ఎయిర్ టార్ఫెడ్ వేదిక. 5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ విలాసవంతమైన వేదికను నిర్మించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.